సార్ నమస్తే అండి, మీ పేరు,
నమస్తే అండి. నా పేరు వెంకటరమణ.
ఏం పని చేస్తారు,
నేను ఆటో వేస్తూ ఉంటాను.
ఎలా ఉంది చంద్రబాబు గారి పాలన?
చంద్రబాబు నాయుడు గారి పాలన అన్ అన్ని అంగుల్లో అన్ని రంగాల్లో కూడా బాగానే ఉంది.
మీరు ఏం ఆటో డ్రైవర్ కదా, మరి మీకు గతంలో జగన్మోహన్ రెడ్డి ఆటో వాళ్ళకి పదివేలు వేయడం జరిగింది కదా, మరి ఏంటి అప్పుడు పదివేలు వేసారు, మళ్ళీ వెంటనే ఆ డబ్బులు తీసేసుకుని అనేవారు. ఇప్పుడు ఆటో వాళ్ళకి ప్రభుత్వం వారు ఏం చేయట్లేదు అంటున్నారు, ఏంటి ఏమంటారు మీరు?
ఇప్పుడు ప్రతి మనిషికి గవర్నమెంట్ వచ్చి ప్రభుత్వం అధికార ప్రభుత్వం వచ్చి చేయాలనేది అది కరెక్ట్ కాదు. అది అన్నీ కరెక్ట్ కాదు.
అన్న సౌండ్ రికార్డింగ్.
ఎవరు పని వాళ్ళు చేసుకోవాలి, ఎవరి కార్యక్రమాలు చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే జనాలు సోమరిపోతులు చేద్దామని ఆలోచనతో పదివేల రూపాయలు వేసాడు. పదివేల రూపాయలు ఆటో డ్రైవర్కి అంత అవసరం లేదండి. సక్రంగా వాళ్ళకి కావాల్సింది ఏంటి, రోడ్లో ఒకటి సక్రంగా ఉంటే అంతా బాగానే ఉంటుంది. ఆ రోజున పదివేల రూపాయలు ఇస్తే తర్వాత ఏమైందండి, మేము ప్రయాణం చేస్తూ ఉంటే రోడ్లు అనేక రకాలుగా దెబ్బలు తిని టైర్లు పోయి బ్రే బ్రేకులు ఫెయిల్యూర్ అయ్యి బేరింగ్లు పోయి అన్ని రకాలుగా పోతే అడ్డగోలుగా ఆ రోజున ఏంటంటే అడ్డగోలుమైన రేట్లు ఉండడం వల్ల సార్ చాలామంది ఆటో డ్రైవర్లు చితికిపోయారండి. పదివేల రూపాయలు కానీ పదికి యాభై యాభై వేల రూపాయలు మాకు సంవత్సరం వచ్చేటప్పటికి ఖర్చులు అయ్యాయండి రోడ్లు బాగుపోవడం వల్ల. ఈ రోజున ఏంటంటే రోడ్లు బాగుండేటప్పుడు మా ప్రయాణం కూడా బాగుంటుంది. అనుకున్న దానికన్నా మామూలుగా రోజుకి రెండు వందల కిలోమీటర్లు తోలే అనుకోండి, ఇంకో వంద కిలోమీటర్లు ఎక్కువే తోలుతున్నాం రోడ్లు బాగుండడం వల్ల. దానివల్ల మాకు అన్ని రకాలుగా సౌకర్యం ఉంది. కానీ ఆయన జ జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఇవ్వడం వల్ల మాకు లాసే కానీ లాభం ఏం లేదు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అసలు ఇవ్వలేదని కూడా ఏ ఆటో కార్మికుడు కూడా ఆ విషయం గురించి ఎవరు మాట్లాడట్లేదండి. అంత హ్యాపీగా సంతోషంగా ఉన్నారు ఆటో కార్మికులందరూ కూడా.
అంటే ఇప్పుడు చంద్రబాబు గారు పదివేలు ఇవ్వట్లేదని మీరేం ఫీల్ అవ్వట్లేదా?
అసలు దాని అసలు దానికోసం ఎవరో ప్రసక్తే లేదండి. అసలు చంద్రబాబు నాయుడు గారు పదివేలు ఇవ్వలేదండి, ఆ ప్రసక్తే లేదు. రోడ్లు వేస్తున్నాడు, మాకు హ్యాపీ. ఇంకో రెండు మూడు సంవత్సరాలు ఉన్న రోడ్లు కూడా పూర్తి అవుతాయనే ఆలోచనతో చాలా ఆనందంగా ఉన్నామండి.
తల్లికి వందనం అన్నట్టుగానే స్కూల్ తెరిచిన వెంటనే వేస్తారు కదా, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి. మరి వైసీపీ వారు ఎవరికీ రాలేదు, కొంతమందికి వచ్చినాయి, అసలు పథకాలు అందట్లేదు అంటున్నారు, ఏంటి మరి?
వైసీపీ వాళ్ళు ఆ విష వైసీపీ వాళ్ళు ఆ విషయం గురించి మాట్లాడుతున్నారంటే వైసీపీ మినిస్టర్లకో లేకపోతే ఎమ్మెల్యేలకో లేకపోతే పార్టీ అధ్యక్షులుగో ఆ పార్టీ అధ్యక్షులకో పడకపోతే పడకపోవచ్చు. మిగతా వాళ్ళందరూ కూడా చదువుకున్న పిల్లలందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో ఉండి ప్రైవేట్ స్కూల్లో ఉండి చదువుకున్న పిల్లలకు ఒకరు ఉంటే ఒకరు, నలుగురు ఉంటే నలుగురు, ఐదుగురు ఉంటే ఐదుగురు. మొన్న మధ్యలో మన పేపర్లో కూడా చూసాం, పది మందికి కూడా వేసాడు చంద్రబాబు నాయుడు గారు. ఏంటి వేయట్లేదు అనేది ఒట్టుమాట అండి. ఇంచుమించుగా నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ పని అండి.
సూపర్ సిక్స్ పేరుతో అమలు చేసే పథకాలన్నీ అబద్ధాలు, మోసాలు, అందులో అసలు పథకాలు ఎవరికి అందట్లేదు అంటున్నారు. ఏంటి అసలు? అంటే ఇప్పుడు వాళ్ళ బురద కావాలని జల్లుతున్నారా, లేదంటే అసలు నిజంగానే అందట్లేదా?
వాళ్ళు ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి, అది మంచి అవని చెడ్డ అవని ఏదైనా అవని.
ఏంటి నూటికి అరవై మంది పథకాలు నలభై మంది పడలేదు. సచివాలయం చుట్టూ తిరుగుతున్నారు.
నలభై మందికి అనేది నా అందరికీ న్యాయం అనేది జరగదు.
కాకపోతే అలాగనే ప్రతి నాయకుడు న్యాయం చేయలేడు.
కొంతమంది జరుగుద్ది, కొంతమంది జరగదు. అందుకని ఇంచుమించుగా హండ్రెడ్ పర్సెంట్ అందరికీ బాగానే జరుగుతుంది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఈ అమ్మఒడి విషయంలోకి వచ్చేటప్పటికి కొన్ని ఏరియాలో కరెంటు బిల్లులు గత ప్రభుత్వంలాగా కరెంటు బిల్లు కొంచెం అక్కడక్కడ చూపిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. అది
అనగారు ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు పథకాలు ఎగ్గొట్టాడని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని ప్రజల్లోకి వెళ్ళమంటా ఉన్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఎగ్గొట్టారా?
పథకాలు అనేది ఎగ్గొట్టడం అనేది ఒట్టుమాట అండి. ఏదో టెన్ పర్సెంట్ రాకపోతే రాకపోవచ్చండి. ఆశ్చర్యపడాల్సిన ఏంటంటే నాలుగు ఫో ఫోర్ వీలర్స్ కార్లు ఉండడం కానీ, లేకపోతే ఏ అపార్ట్మెంట్లో ఉండడం కానీ, లేకపోతే భూములు ఎక్కువ ఉండడం కానీ, కరెంట్ బిల్లు ఎక్కువ రావడం కానీ అలాంటివి జరిగితే జరిగి ఉండొచ్చండి. ఇంచుమించు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి కుటుంబంలో కూడా అందరికీ కూడా బాగానే జరుగుతుందండి.
అనగారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పథకాలు ఇచ్చాడు, అభివృద్ధి చేశాడని చెప్పి అంటున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పథకాలు మేము ఇచ్చామని అంటున్నారు. కానీ ప్రజల్లో కొంతమంది అందలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు నిజంగా ప్రజల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, అందుతున్నాయా లేదా అసలు?
ప్రజలకు అందుతున్నాయండి. ఏదో టెన్ పర్సెంట్ అందకపోతే అందపోవచ్చండి, మిగతా వాళ్ళందరికీ కూడా అందుతున్నాయండి.
ఓకే.
అందకపోవడం అనేది ఒట్టుమాట. కాకపోతే కాలేజీ రీప రీపనిష్మెంట్ మట్టుకు వేయట్లేదండి ఇంజనీరింగ్ పిల్లలకి. అది మట్టుకు చంద్రబాబు నాయుడు గారు కొద్దిగా ఆ స్టూడెంట్స్ని దృష్టిలో ఉంచుకొని ఆ కార్యక్రమం కొద్దిగా చేస్తే బాగుంటుందని ఆలోచన.
అనగారు ఇప్పుడు ఎలా ఉన్నాయి రోడ్ల పరిస్థితులు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్?
డ్రైనేజీ రోడ్ల వ్యవస్థ అంతా బాగానే ఉందండి. కాకపోతే మున్సిపాలిటీని కార్పొరేషన్ కానీ కొద్దిగా డ్రైన్లు తీసే దాంట్లో అసౌకర్యం అనేది కొద్దిగా కనపడుతుందండి.
ఓకే. అంటే ప్రస్తుతం మీరు ఆటో డ్రైవర్ కాబట్టి గతంలో రోడ్ల పరిస్థితులు మీరు చూశారు కదా, అంటే అప్పట్లో గుంతల రోడ్లు ఉండే అని చెప్పి మాటలు వచ్చినాయి. నిజంగా లేదంటే నిజంగా గుంతలు ఉన్నాయా, కావాలని బురద జల్లే వ్యాఖ్యలు చేశారా?
ఏమన్నా రాష్ట్రం మొత్తం గుంతలు పడిపోయింది కదా, ఎక్కడ చూద్దామన్నా సరే కింద అసలు మెట్లు కూడా కనపడకుండా పూర్వం ఉన్న మట్టి రోడ్డు బయటపడింది. ఎక్కడ చూద్దామన్నా మట్టి రోడ్డే ఉంది కానీ గ్రావెల్ రోడ్డు కానీ లేకపోతే తారు రోడ్డు కానీ ఎక్కడ ఏం లేదండి. ఏదో హైవే రోడ్లు తప్పండి ఆ రోజున.
అనగారు ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఒకటొక్కటిగా అవలంబిస్తున్నారు, ఈ నెలాఖరికల్లా రైతు ఖాతాలో అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఒకవేళ నిజంగా ఇరవై వేల రూపాయలు ఇస్తాయని నమ్ముతున్నారు మీరు?
వస్తాయండి. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే కదా, గతంలో కూడా చేశాడు. అదే అదే ధీమాతోనే ఇప్పుడు కూడా ప్రయాణం చేస్తూ ఉంటాడండి. రైతుల్ని ఆదుకోవాలి ఏ ప్రభుత్వం వచ్చినా. అంటే ఇప్పుడు దానికన్నా ఇంకా వంద రెట్లు ఇంకా ఆదుకుంటే రైతులకు బాగుంటుందని ఆలోచన. దానివల్ల కూడా రైతులు మొన్న ఈ మధ్యలో మామిడికాయ కూడా రేట్ అది లేకపోవడం వల్ల కొంతమంది రైతులు దెబ్బతిన్నారు. అలాగే అకాల వర్షాల వలన కూడా వడ్లు అవి కొంచెం డ్యామేజ్ అయిపోవడం వలన రైతులు కొంతమంది చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు. అలా అందరిని కూడా ఆదుకుంటే ఇంకా బాగుంటుంది.
అనగారు ఇప్పుడు రేషన్ వ్యాన్లో ఒకటి ఆపేశారు కదా, రేషన్ షాపులు పెట్టారు. రేషన్ వ్యాన్ ఉంటే బాగుందా, షాపులు ఉంటే బాగుందండి?
రేషను వ్యాన్ వచ్చింది అనుకోండి, ఏదో ఒక టైంలో వస్తాడు, ఈ వీధిలో చూస్తాడు. ఈ వీధిలో అంటే అందరూ పూర్వంలాగా ఆడవాళ్ళు ఇళ్ళ దగ్గర ఉండి మగవాళ్ళు పని చేసుకొని వచ్చే పరిస్థితులు కాదండి. ఈ రోజున భార్యాభర్తలు పిల్లలు అందరూ కూడా పనికి వెళ్ళిపోయి ఎవరి పని మీద వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళే కానీ పొద్దున వెళ్ళిపోతే మళ్ళీ సాయంత్రం ఐదున్నర ఆరింటికి కానీ ఇంటికి రారండి. ఆ టైంలో ఏంటి ఆ టై ఆ టైంలో ఆ టైంలో వ్యాన్లు అనేది వచ్చిన లాభం ఏం లేదండి.
ఉమ్, ఉమ్,
ఏదో ఒకసారి వస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు.
ఉమ్,
ఏంటి తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు డిపో అనుకోండి, ఉదయం ఎనిమిదింటికి ఎప్పుడో తీస్తున్నాడు, మధ్యాహ్నం వరకు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మధ్యాహ్నం ఏమో వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ సాయంత్రం వస్తున్నాడు. సాయంత్రం తొమ్మిది అయినా పది అయినా సరే కంటిన్యూగా ఇస్తున్నాడు కాబట్టి దానివల్ల ప్రజలకు మేలే కానీ అసౌకర్యం ఏం లేదండి.
ఉమ్. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న మాట ప్రకారంగా సూపర్ సిక్స్ పథకాలు అవలంబిస్తూ ఉన్నారు. అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బురద జల్లే వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టేశారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వ్యతిరేకత వచ్చేసింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, పథకాలు ఎగ్గొట్టేశారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి ఈ ముందు ఆటో డ్రైవర్ గారు మాట్లాడినటువంటి మాటలు మీరు విన్నారు కదా, ఆయన ఎంత స్పష్టంగా చెప్తా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పథకాలు ఇస్తున్నాడనే పేరే తప్ప ఆ పథకాలు ఒక చేత్తో ఇచ్చి మరొక చేత్తో లాక్కునేవాడు. ఉదాహరణకి ఆటో వాళ్ళకి వాహనమిత్ర అని చెప్పి వాళ్ళకి పదివేల రూపాయలు వేసేవాడు. ఆ పదివేల రూపాయలు వేసిన తర్వాత ఒకే చేత్తో ఈ చేత్తో ఇచ్చినట్టు ఇచ్చి రెండో చేత్తో తెలియకుండా లాక్కునేవారు. ఎలా అంటే ఈ వాహనమిత్ర వేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి వీళ్ళు పాలాభిషేకాలు చేయడమే కాకుండా ఆ తర్వాత ట్యాక్సులు ఆ కాగితాలు లేవని, ఈ కాగితాలు లేవని, అవి లేవని చెప్పి బ్రేక్ ఇన్స్పెక్టర్ ద్వారా అవన్నీ రిటర్న్ లాగేసుకునేవారు. కేసులు విపరీతంగా ముప్పై వేలు, ఇరవై వేలు, పదివేలు ఎంత పడితే అంత రాసేవారు. బహుశా జగన్మోహన్ రెడ్డి భర్తను నేనులో మహేష్ బాబు చేసినటువంటి విధంగా ఫైన్స్ వేస్తే ఖచ్చితంగా రూల్స్ పాటిస్తారనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదే సిస్టమ్ని సినిమాలో ఉన్నటువంటి విధానాన్ని ఇక్కడ పాటించినట్టు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. అయితే ఇక్కడ వాస్తవం తెలుసుకోవాలనుకుంటే వా ఆటో డ్రైవర్లకు సంబంధించిన విషయం ఏంటంటే, ఒక్కసారి రోడ్ల పరిస్థితులు గతంలో ఎంత దారుణంగా ఉండేవి, ఇదే రోడ్లలో ఒక్కసారి ఆటో వెళ్తే కనుక ఏ పార్ట్ ఓడద్దో ఏ రకంగా ఉంటుందో అంత దారుణంగా ఉండేవి. గుంతల రోడ్లు తప్ప ఒక సాఫ్ట్ అయిన రోడ్లు ఎక్కడ కనిపించేవి కాదు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజున రోడ్ల పరిస్థితే కానీ డ్రైనేజ్ వ్యవస్థలే కానీ ఎటు చూసుకున్నా సరే చాలా స్పష్టంగా ఒక నీట్గా మంచి ఉదాహరణ కనబడతా ఉన్నాయి. గతంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరుకిను ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించిన తీరుకిను ఒక్కసారి టాలీ చేసి చూడండి. అన్న మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఏదో మీకు స్పష్టంగా అర్థమవుద్ది. మాట ఇచ్చి నిలబెట్టుకునే ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే అన్న మాట ప్రకారంగా ఒక్కొక్క పథకం అవలంబిస్తూ ప్రజల యొక్క మన్ననలు పొందుతున్నటువంటి కూటమి ప్రభుత్వం చూసి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, ఈ సేవ ఈసారి ఏ ఒక్క ఈసారి ఏ ఒక్కరిని విడిచిపెట్టేది లేదంటూ సప్త సముద్రాల అవతల సరే వెతికి మరీ లాక్కొచ్చి ఒక్కొక్కరు అంతు తెలుస్తూ ఉంటూ వాళ్ళు బెదిరింపు చర్యలు పాల్పడతా ఉన్నారు. కానీ కూటమి ప్రభుత్వాన్ని మాత్రం ఇంచు కూడా కదపలేరు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వాన్ని మంచి ఒక ప్రణాళికబద్ధంగా తీసుకెళ్తూ ప్రజలకు కావాల్సిన మెరుగైన జీవన విధానం కల్పిస్తూ ఉన్నారు.